సినీ హీరోలకు అభిమానులు కోట్లలో ఉంటారు. తమ అభిమాన హీరో సినిమా రిలీజ్ అవుతోంది అంటే వారి హడావిడి అంతా ఇంతా కాదు. థియేటర్ల దగ్గర భారీ కటౌట్లు ఏర్పాటు చేస్తారు. పాలాభిషేకాలు చేస్తారు. ఇదొక రకమైన అభిమానం అయితే కొందరు తమ కుటుంబ సభ్యుల కంటే కూడా ఎక్కువగా ఈ హీరోల్ని అభిమానిస్తూ ఉంటారు. కానీ తాను అభిమానించే హీరోకు ఏకంగా కోట్ల రూపాయల విలువైన ఆస్తులను రాసివ్వడం ఎప్పుడైనా విన్నారా? అవును, ఓ అభిమాని తన అభిమాన హీరోకి ఏకంగా కోట్ల విలువైన ఆస్తిని రాసిచ్చారు. విషయం తెలిసిన హీరో చలించిపోయారు. ముంబైకి చెందిన నిషా పాటిల్కు బాలీవుడ్ హీరో సంజయ్ దత్ అంటే విపరీతమైన అభిమానం. తొలి నుంచి కూడా ఆయనను ఎంతగానో అభిమానిస్తోంది. ఆయన ప్రతి సినిమాను లెక్కలేనన్ని సార్లు చూసింది. ఇటీవలే ఆమె కన్ను మూసింది. ఆమె వయసు అరవై రెండు సంవత్సరాలు కాగా ఆమె పేరిట దాదాపు డెబ్బై రెండు కోట్ల విలువ చేసే ఆస్తులున్నాయి. తనకు చివరి రోజులు దగ్గర పడుతున్నాయనే విషయాన్ని గ్రహించిన నిషా పాటిల్ రెండు వేల పద్దెనిమిదిలోనే తన ఆస్తి, బ్యాంక్ అకౌంట్లో ఉన్న డబ్బు సంజయ్ దత్కు చెందేలా వీలునామా రాయించింది. ఆమె చనిపోయిన తర్వాత ఆమె వీలునామా దస్తావేజులు సంజయ్ దత్ ఇంటికొచ్చాయి. విషయం తెలిసిన సంజయ్ దత్ షాక్కు గురయ్యారు. పరిచయం లేని వ్యక్తి ఆస్తి రాసివ్వడం చూసి ఆయన చలించిపోయారు. అయితే ఆ ఆస్తిని సంజయ్ దత్ తీసుకోలేదు. ఆ ఆస్తి తిరిగి ఆమె కుటుంబానికి చెందేలా చూడాలని తన లీగల్ టీంకు సూచించారు. ఇంత గొప్ప అభిమానిని కలవలేకపోవడం బాధగా ఉందని చెప్పారు. కనీసం ఆమె కుటుంబ సభ్యులనైనా కలిస్తే వారు కొంత ఊరట చెందుతారని అన్నారు.